పాంచజన్యం అనే శంఖము ఎలాగ శ్రీకృష్ణుడికి లభించింది అన్న విషయము ఇప్పుడు తెలుసుకుందాం. వసుదేవుడు బలరామకృష్ణులకు గర్గాచార్యుడనే పురోహితుడి ద్వారా ఉపనయనం చేయించారు వాళ్ళ పెద్దలు. అనంతరం ఆచార్యులు వారికి గాయత్రి మంత్రాన్ని కూడా ఉపదేశించారు. అప్పుడు తరువాత బలరామకృష్ణులను సాందీప మహాముని ఆశ్రమానికి తీసుకొని వెళ్తారు. ఆ ఆశ్రమంలో అన్ని విద్యలను ఆచార్యులు వారు వీళ్ళిద్దరికీ బోధిస్తారు. ఈ ఆశ్రమంలోనే కుచేలుడు శ్రీకృష్ణుడికి స్నేహితుడిగా పరిచయం కూడా అయ్యాడు. కొంతకాలం అనంతరం శిక్షణ ముగియడంతో బలరాముడు కృష్ణుడు ఆచార్యులకి ప్రణమిల్లి ఆయనకి గురుదక్షిణగా ఏం కావాలని చెప్పి అడుగుతారు. అప్పుడు గురువు గారు మరణించిన కుమారుడిని తిరిగి బ్రతికించి తెమ్మని చెప్పి కోరుతాడు గురుదక్షిణగా. గురుకుమారుడు కొంతకాలం క్రితము సముద్ర స్నానం చేస్తూ భారీ అల రావటంతో ఆ సముద్రంలో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయి ఉంటాడు. ఆ సముద్ర తీరానికి వెళ్ళిన బలరామకృష్ణులు గురుకుమారుణ్ణి తిరిగి ఇవ్వమని చెప్పి సముద్రుణ్ణి కోరుతారు. సాక్షాత్ నారాయణుడే తన దగ్గరకు రావటంతో సముద్రుడు చాలా సంతోషించి గురుపుత్రుణ్ణి మింగింది పంచజనుడని రాక్షసుడని కడలి గర్భంలో ఆయన దాక్కొని ఉన్నాడని చెప్పి చెప్తాడు సముద్రుడు. దీంతో వారు సముద్రం లోపలికి వెళ్ళి పంచజనుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించేస్తారు. అనంతరం అతని కడుపును చీల్చి చూడగా గురుకుమారుడు అక్కడ కనిపించడు. ఒక శంఖం మాత్రమే కనిపిస్తుంది. ఆ శంఖాన్ని శ్రీకృష్ణుడు తీసుకుంటాడు. గురుకుమారుడు నరకంలో ఉన్నాడని గ్రహించిన వారు అక్కడికి చేరుకుంటారు. అక్కడ శంఖాన్ని పూరిస్తాడు కృష్ణుడు. ఆ శబ్దానికి భయపడిన యమధర్మరాజు బయటికి వచ్చి వీరిరువురిని చూసి అతిథి మర్యాదలతో వాళ్ళని తీసుకొని వెళతాడు. యమధర్మరాజు విషయాన్ని తెలుసుకొని సాందీపుని కుమారుడిని వారితో పంపిస్తాడు. మునికుమారుణ్ణి వెంట పెట్టుకుని ఆశ్రమానికి చేరుకుంటారు బలరామకృష్ణులు. మృతుడైన తమ కుమారుడు తిరిగి రావటంతో సాందీప దంపతులు ఎంతో సంతోషిస్తారు. పంచజనుడి నుంచి తీసుకున్న శంఖం కనుకనే దానికి పాంచజన్యం అని చెప్పి పేరు వచ్చింది. ఈ శంఖాన్ని ఎప్పుడు పూరించినా కూడా విజయము, ధనము, సుఖము, కీర్తి, ప్రతిష్టలు, లక్ష్మి ఆగమనం, ప్రతీతి అంతా కూడా లభిస్తుందని ఆ శంఖం యొక్క శక్తి అంత గొప్పదన్నమాట. ఇది శ్రీకృష్ణుడికి పాంచజన్యం అనే శంఖము ఆయనకి ఈ విధంగా లభించింది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.